అండి, ఈ సమ్మర్లో మామిడికాయల సీజన్ వచ్చేసింది. అందరూ మామిడికాయ పచ్చళ్ళు పెట్టే సీజన్ ఇది. మరి మామిడికాయ పచ్చళ్ళు అప్పటి మందం పెట్టేవి కాదు కదా, సంవత్సరం పాటు నిల్వ ఉండేలా పెట్టాలి. అలా నిల్వ ఉండాలంటే పక్కా కొలతలతో పచ్చడి పెడితేనే బాగుంటుంది. మరి పక్కా కొలతలతో సంవత్సరం పాటు నిల్వ ఉండేలా పచ్చడి ఎలా పెట్టాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో చివరి వరకు చూడండి. మామిడికాయ పొరుసు పచ్చడి కోసం ముందుగా మామిడికాయలను ఒక రోజు పాటు వాటర్లో నానబెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వలన కాయలు గట్టిపడి పచ్చడి బాగుంటుంది. కాయలను నీళ్ళ నుండి తీసి తడి లేకుండా ఆరబెట్టుకొని పొరుసు కోసం పొట్టు తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. ఒక కేజీ పచ్చడికి కొలతలు ఏ విధంగా తీసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. దాన్ని బట్టి మీరు ఎన్ని కేజీలకైనా కొలత తీసుకోవచ్చు. ఒక కేజీ పచ్చడికి పావు కిలో ఉప్పు తీసుకోవాలి, అంటే 250 గ్రామ్స్ తీసుకోవాలి. ఉప్పు వేసి చేతితో బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఆవాలు ఎండబెట్టి మిక్సీ పట్టుకోవాలి. ఆవాలను వేయించకూడదు ఎప్పుడైనా. తర్వాత మెంతులు మాత్రం వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పౌడర్లా మెంతులు మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా ఉప్పు కలిపి పక్కన పెట్టుకున్న పచ్చడిలో 4 స్పూన్స్ ఆవపొడి, 2 స్పూన్స్ మెంతు పొడి, ఉల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకొని చేతితో ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. అలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పోపు కోసం కడాయి పెట్టేసుకొని ఒక కేజీ పచ్చడికి పావు కిలో ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్స్ మెంతులు, 4 స్పూన్స్ ఆవాలు, 2 స్పూన్స్ ధనియాలు ఇవి బాగా వేగాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ముందుగా పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ కొన్ని వెల్లిపాయలు కూడా వేయించి ఇవి బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కేజీ పచ్చడికి అరపావు కారం పొడి అంటే 125 గ్రాములు తీసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపి చల్లారాక పచ్చడిలో వేసి కలపాలి. అంతే, ఎంతో రుచికరమైన సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ నిల్వ పచ్చడి రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.